హే గాయ్స్, మీలో ఎంతమందికి దోశలు అంటే ఇష్టం? దోశ క్రేవింగ్స్ ఉన్నవాళ్ళు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే గోధుమ పిండి దోశలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. అండ్ అలానే అరకప్పు బియ్యం పిండి కూడా తీసుకోవాలి. ఒక స్పూన్ సూజీ కూడా యాడ్ చేసుకోండి. అండ్ అలానే ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ అండ్ అలానే ఒక స్పూన్ జీరా, ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నానండి. మీలో చిల్లీ ఫ్లేక్స్ లేని వాళ్ళు ఎండుమిరపకాయలు రెండు నుంచి మూడు తీసుకొని టొమాటోతో పాటు ప్యూరీ లాగా చేసుకొని వేసుకోండి. అండ్ ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేయకండి, ఒకటేసారి వేసుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఇలా పిండి మొత్తం బాగా మరీ మందంగా లేకుండా అలానే పల్చగా కూడా కాకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ అలానే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం బ్యాటర్ పల్చగా రావడానికి మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అలానే వదిలేయండి. ఇప్పుడు టొమాటో చట్నీ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక టూ స్పూన్స్ పల్లీ వేసుకోవాలి. అండ్ అలానే టూ స్పూన్స్ మెంతులు కూడా యాడ్ చేసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక స్పూన్ జీరా కూడా యాడ్ చేసుకోండి. అండ్ అలానే మీ కారంకి సరిపడా మిర్చి, ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకొని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు మిక్స్ చేసుకోండి. తర్వాత four to five medium size టొమాటోస్ని తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకండి, అలానే మగ్గిపోవాలి. అండ్ అలానే ఒక స్పూన్ ధనియా కూడా వేస్తున్నా, కొద్దిగా చింతపండు, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకొని కాసేపు అలా మూత పెట్టుకొని మగ్గించుకోండి. చూసారా, ఫిఫ్టీ పర్సెంట్ టొమాటోస్ కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో రెండు నుంచి మూడు వెల్లుల్లి యాడ్ చేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ అలానే సాట్ చేసుకుని స్టవ్ కట్టేయండి. ఇది కంప్లీట్గా చల్లారిపోవాలి. ఈలోపు మనం ఈ దినుసుల్ని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత మనం చల్లార్చి పెట్టుకున్న టొమాటో గుజ్జుని ఇందులో వేసుకోండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత తిరువాత పెట్టుకోవాలి. ఇందుకోసం కొద్దిగా ఆయిల్ అండ్ అలానే ఆవాలు, కొద్దిగా మినప్పప్పు యాడ్ చేస్తున్నా. అండ్ అలానే రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టొమాటో గుజ్జుని ఇందులో వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టొమాటో చట్నీ రెడీ. తర్వాత దోశలు వేసుకుందాం రండి. ఇలా ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా దోశలు వేసుకోండి. ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వేయాలండి దోశలు, లేదంటే అస్సలు వేయవు. కొంచెం ఆయిల్ స్ప్రింకిల్ చేసుకొని రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోండి. చూసారా ఎంత క్రంచీగా వచ్చిందో. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి దోశలు with tomato chutney ready. Thanks for watching.